Sneha team వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఓకేనా?
ఓకే ఓకే, మాట్లాడండి Madam.
Hello,
Hello.
hi sir,
Hi hi hi.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? నేను సూపర్, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. ఇప్పుడే మీ ఫోన్ కాల్కి ఇంత వెయిట్ చేస్తున్నాం. ఇన్ ఫ్యూచర్ సినిమాలు చేస్తే ఇంకా అసలు కాలే కనెక్ట్ అవ్వదేమో అనిపిస్తుంది. బెంగళూరులో సెటిల్ అవ్వాలేమో మేము కూడా వచ్చి.
<laughs> లేదు, నేను డ్రైవింగ్ లో ఉన్నా. మార్నింగ్ నుంచి ఇంకా డ్రైవింగ్ చేస్తూనే ఉన్నా.
మీరు ముఖేష్ గారా?
మ్యూజిక్ పెట్టాను కాబట్టి తెలియదు నాకు.
Oh my God,
so Rishi, నేనే కాదు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా మీకు,
అవును.
అవునా కదా చెప్పండి?
oh my God.
అంటే మీ కాకుండా చాలా మంది ఉన్నారంటున్నారా?
నేను ఎలాగో ఫ్యాన్ అని మీకు తెలుసు, సో అందుకే ఎప్పుడు ఫోన్ చేస్తూ హింస పెడుతూ ఉంటాను, ఇంటర్వ్యూ అడుగుతుంటే ఇప్పటివరకు ఇంటర్వ్యూ లేదు.
ఆ.
అయినా నాకెందుకు ఇస్తారులే రిషి సార్ మీరు,
అయ్యో అయ్యో, అట్లా ఏం లేదు, ఇస్తాను. కొంచెం అటు ఇటు బిజీ షెడ్యూల్ అవుతా ఉంది కాబట్టి ఇవ్వలేదు అంతే.
అవునా? సరే, పర్ సపోజ్ ఎప్పటిలోపు ఇస్తారనుకోవచ్చు? మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, బట్ పర్ సపోజ్ ఎప్పటిలోపు ఇస్తారు?
ఆ, ఆ, ఆ.
ఒక 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత, 6 మంత్స్ తర్వాత ఎప్పటిలోపు ఇంటర్వ్యూ ఇవ్వచ్చు?
యా, లే, అయ్యో అంత దూరం ఏం వద్దు. ఒక విత్ ఇన్ 2 months లోపల తప్పకుండా మనం చేద్దాం. ఒక ఇంటర్వ్యూ నేను మీ దగ్గర నేనే వస్తాను.
అవునా? Okay, thank you so much.
ఆ,
So నేను మీకు లాస్ట్ టైం ఒకసారి కాల్ చేసినప్పుడు ఒక విషయం చెప్పా, ఒక transgender ఇంటర్వ్యూ చేశాను.
ఆ. ఆహా.
సో అమ్మాయి అదేంటి సీరియల్ చూసే భిక్షాటనకు కూడా వెళ్తానని చెప్పి చెప్పింది ఇంటర్వ్యూలో. మీకు వీడియో కూడా పంపించా వాట్సాప్లో.
అవునవునవును, చూశాను చూశాను. అవును. ఆ.
తన పేరు స్నేహ. సో ఈరోజు మళ్ళీ ఇంటర్వ్యూ కోసం వచ్చిందనమాట. సో స్టార్టింగే సీరియల్ గురించి మాట్లాడింది.
ఓహో
సో ఒక సర్ప్రైజ్ కాల్ చేస్తే ఎట్లా ఉంటుందని ఇప్పుడు నేను షూట్ చేస్తున్నా, ఇది రికార్డ్ అవుతుంది.
ఓహో
సో అమ్మాయి ఇందాక నుంచి మీ వాయిస్ విన్న దగ్గర నుంచి అసలు సీట్లో కూర్చోట్లేదు అనమాట.
ఓహో. <laughs> అవునా, ఓకే.
మీ నోటి వెంట తన పేరు వినాలంట.
Hi hi Sneha.
ఇక ఫోన్ ఇస్తున్నా, ఒక ఫ్యాన్ మూమెంట్ అనమాట. transgender ఒకసారి మాట్లాడండి.
Definitely definitely.
Hello Rishi sir.
Hi Sneha గారు. Hi hi, ఎలా ఉన్నారు?
Hello, thank you so much Rishi గారు. మీ నుంచి నా పేరు స్నేహ అనే పదం పలుకు ఒకసారి గట్టిగా నండి స్నేహ అని ప్లీజ్.
ఆ, తెలుసు తెలుసు, మీ వీడియో చూసాను నేను.
Oh my God, thank you, thank you so much అండి.
నాకు
అండ్ నిజంగా సార్ నా
మీకు రిషి లాంటి అబ్బాయి కావాలని అన్ని కూడా చూసాను నేను.
Thank you sir. నేను చాలా చాలా బాగుందండి సార్.
సో ఎలా ఉన్నారు?
నేను మీకు వీర అభిమానిని. ప్రతి ఒక్క transgender కూడా అమ్మాయి మనసే.
Thank you.
అదేవిధంగా గుప్పెడంత మనసు సీరియల్ చూసిన తర్వాత నేను కూడా ఒక అనుకున్నాను, నా లైఫ్లోకి వచ్చే అబ్బాయి కూడా రిషిలా ఉండాలని చెప్పేసి అనుకున్నాను. ఒకవేళ అబ్బాయి పేరు వేరే పేరు అయితే సరే, నేను రిషి అని మార్చేసుకుంటా అబ్బాయి పేరు.
<laughs> రిషి అనే పిలుస్తారా మీరు?
సార్ ప్లీజ్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు మీరంటే చాలా చాలా అభిమానము, రెస్పెక్ట్, అది నేను ఎప్పటికీ మర్చిపోను. మీ సీరియల్ చూసిన తర్వాత నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ప్రతిరోజు బెగ్గింగ్కి వెళ్తాను సార్. నేను బెగ్గింగ్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ డిస్నీ హాట్స్టార్ యాప్లో ఇయర్ పేమెంట్ కట్టేసి మార్నింగ్ 6:45కి 7:30 కల్లా నేను మీ షో కంపల్సరీ చూస్తాను. ప్రతిరోజు కంపల్సరీ చూస్తాను. అండ్ మీరు బాధపడితే నా మనసు బాధపడుతుంది. మిమ్మల్ని చూడగానే మీరు మా టీవీలో ప్రోగ్రాంలో చెప్పారు కదా సార్ నాన్నగారి గురించి,
అవును.
అప్పుడు నేను ఇంకా ఫీల్ అయిపోయాను సార్ నిజంగా మీకు. నాకు నిజంగా నాకు కనుక అవకాశం వస్తే ఒక్కసారి మీ గుప్పెడంత మనసు టీంతో ఒక్క ఫోటో, మీతో ఒక్క ఫోటో దిగితే చాలు సార్, నా లైఫ్ మెమరీ అది. అది నేను భద్రంగా దాపెట్టుకొని నా ఫ్రేమ్లో పెట్టేసుకుంటాను. అది నా కోరిక సార్. నిజంగా నేను ఎప్పుడు కూడా మీకు వీర అభిమానిని. ఈ స్నేహ అని మాత్రం గుర్తుపెట్టుకోండి సార్.
Thank you.
నిజంగా నేను సువర్ణ మేడం గారికి thanks చెప్పాలి. ఎన్నిసార్లు చెప్పానో మేడం గారికి, నాకు చాలా ఇష్టమైన, నేను ఆల్రెడీ చాలా వరకు యూట్యూబ్లో కూడా చూసాను, చాలామంది అడిగారు తప్పకుండా కలుస్తారు మీరు కలుస్తారు అని చెప్పేసి అని కూడా.
Thank you, thank you Sneha గారు. నిజంగా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం మనం. అంటే మన సీరియల్ కి ప్రతి ఒక్కరు ఫ్యాన్ అయిపోయారు. అంటే చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు వరకు చాలా మంది ఫ్యాన్ అయ్యారు.
అవును sir.
అండ్ ట్రాన్స్జెండర్స్ కూడా చాలా మంది చూస్తున్నారు. నేను ముంబైకి వెళ్ళాను. ముంబైలో వెళ్ళాక అక్కడ కూడా నన్ను వచ్చి పలకరించి ఇట్లా మన సీరియల్ చూస్తున్నామని చెప్పి ఇట్లా మన సీరియల్ గురించి చెప్పారు.
Sir.
I felt really happy. So definitely మీరు మా షూటింగ్ ఎప్పుడైనా మీరు రావచ్చు.
Sir.
సువర్ణ గారి దగ్గర నంబర్ తీసుకోండి, అంటే మన మేనేజర్ నంబర్ ఇస్తాను.
Okay sir.
తెలుసుకున్నాక మీరు నా షూటింగ్ ఎప్పుడు ఏంటి నేను చెప్తాను. నేను డెఫినెట్లీ మీరు రండి. నేను మాత్రమే కాదు, మహేంద్ర గారు ఉంటారు, జగతి ఉంటారు, వసుధార ఉంటుంది, అందరితో మీరు ఫోటో తీసుకోవచ్చు.
Thank you so much sir. నేను నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈరోజు మీతో మాట్లాడినందుకు. మీ నోటి నుంచి స్నేహ అనే పేరు వచ్చింది. I'm so happy. నేను సార్, మేము దీవిస్తే చాలా మంచి జరుగుతుంది సార్. నా మనస్ఫూర్తిగా నేను దీవిస్తున్నాను. మీరు ఇంకా మంచి మంచి పొజిషన్కి ఎదిగి గొప్ప స్థాయిలో ఉండాలని చెప్పేసి నీ స్నేహ మనస్ఫూర్తిగా దీవిస్తుంది సార్. మీకంతా మంచి జరుగుతుంది, మీకంతా శుభం జరుగుతుంది అని దీవిస్తుంది సార్. సార్ ఒకటి తప్పకుండా నేను తొందరలోనే మిమ్మల్ని కలవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అది నా రిక్వెస్ట్ సార్. అది
డెఫినెట్లీ కలుద్దాం. మీరు షూటింగ్ రండి ఎప్పుడైనా. And thank you so much, మీరు ఇంతగా మన మీద ప్రేమ పెట్టుకున్నారు, అభిమానం చూపిస్తున్నారు. Thank you. Thank you అనే వర్డ్ కూడా చాలా చిన్నది. మీరు చెప్పినట్టు మీరు బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి, మీరు విషెస్ కూడా ఉండాలి. మీరు చేసే ప్రేయర్లో మా పేరు ఉంటే చాలు.
తప్పకుండా సార్. నేను ప్రతిరోజు కోరుకుంటాను మీకు అంత మంచి జరగాలని.
Thank you.
మీరు ఎక్కడ ఏది చేస్తే మీకు అంత మంచి ఎదురవుతుంది. Once again God bless you sir.
Thank you.
ఇంకో విషయం సార్, ఒక్కసారి షోలో మా అందరికీ మాత్రం చెప్పండి. ఈ మన మీ టీం అందరికీ, వసుధార గారికి, ఆ టీం అందరికీ, జగతి మేడం గారికి, ఆ తర్వాత అందరికీ నేను ఒక్కసారి హాయ్ చెప్పండి అని చెప్పండి సార్. మీరు కలిసినప్పుడు transgender sneha అనే అమ్మాయి మన షో, మన యొక్క గుప్పెడంత మనసుకు నెంబర్ 1 పొజిషన్లో ఉంది అభిమాని ప్లేస్లో అని చెప్పేసానండి.
Definite.
ఏమైనా చేసేస్తా సార్, మీకోసం బ్యానరే కట్టిస్తా సార్ వరంగల్లో.
So sweet.
నిజంగా సార్, అంత అభిమానం సార్ నాకు మీరంటే.
Definitely చెప్తాను. Thank you. Thank you అండి.
Thank you so much sir.
అదే చూడండి, ఇంత అభిమానం చూపిస్తున్నప్పుడు మనం ఏం మాట్లాడలేకపోతున్నాం.
తప్పకుండా నేను
అంటే we won't be having any words to say.
yes sir.
So చాలా thanks, అది ఒకటే చెప్పొచ్చు. సో definitely అందరికీ చెప్తాను మీ గురించి.
Sir
అండ్ మీరు కూడా ప్లాన్ చేసుకొని మన షూటింగ్కి ఎప్పుడైనా రండి.
thank you sir.
So అందరూ మీకు అప్పుడు ఉంటారు, అందరూ కలుస్తారు.
Thank you so much.
అందరికి ఏమేమి విషెస్ చెప్పాలో డైరెక్ట్గా చెప్పేయండి.
సార్ నేను ఒక్కటే సార్, మీతో ఒక ఫోటో సార్ అంతే నాకు.
కాలే మాట్లాడుతున్నావు, ఫోటో ఎందుకు ఎవరు చెప్పు, నేను
డెఫినెట్లీ, డెఫినెట్లీ.
తప్పకుండా
ఇప్పిస్తా.
ఎప్పుడైనా షూటింగ్ రండి
షూర్.
sir.
Definitely.
Thank you sir. మేడంకి ఇస్తున్నాను సార్.
మాస్టారు.
<laughs> రెండు రెండు సారి ఇంటర్వ్యూ చేస్తున్నారు.
రెండు రెండు సారి మరి చేయాల్సి వస్తుంది అట్లా. అందరికీ రెండు సారి వస్తుంది, మీకు ఒక్కసారి కూడా చేసే ఒక్కసారి.
చూడండి, నాకు ఇంకా ఒక్కసారి కూడా ఇంటర్వ్యూ చేయలేదు మీరు.
ఎస్, అయ్యయ్యో,
<laughs>
ఛాన్స్ మీరు నాకు ఇవ్వట్లేదు కదా రిషి సార్.
అట్లేం లేదు, అతి త్వరలోనే ఇంటర్వ్యూ చేద్దాం.
ఓకే. అండ్ ఇంకొకటి, ఇదేది ప్రైజ్ మూమెంట్ కాదు, ఓపెన్గా చెప్తుంది. మీ జర్నీ కూడా నార్మల్గా స్టార్ట్ అయిన జర్నీ కాదు.
అవునవును,
సో అందుకే అందరూ ఇంత అన్కండిషనల్ లవ్ ఇస్తున్నారు. అసలు transgender అంటే మీకు కూడా తెలుసు, ఒక అమ్మాయి లవ్ చేయడం వేరు, ఒక transgender అంత పిచ్చిగా మాట్లాడడం వేరు కదా.
నిజంగా నిజంగా. అవునవును, నిజంగా అదే అంటున్నా.
సో వచ్చినప్పటి నుంచి
నాకు కూడా అదే హ్యాపీ ఉంది. అంటే నా మనసులో అంటే సీరియల్లో ఎంతవరకు రీచ్ అవుతుంది అనుకుంటామో దానికన్నా ఎక్కువగా రీచ్ అయింది యాక్చువల్లీ చెప్పాలంటే. ఓకే, ఇదో ఒక సెట్ ఆఫ్ పీపుల్ కి ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే సీరియల్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
కానీ మన సీరియల్ అట్లా లేదు. ఇక్కడ చిన్న పిల్లల నుంచి, స్టూడెంట్స్ నుంచి అండ్ పెద్దవాళ్ళ వరకు అందరూ చూస్తున్నారు. అందరికీ ఒక ఎమోషన్ అది సీరియల్ అనేది, మన గుప్పెడంత మనసు అనేది. సో అందరూ బాగా కనెక్ట్ అయ్యారు. సో So I'm really happy for that. అంటే ప్రతి ఒక్కరికి ఒక క్యారెక్టర్ నచ్చాలంటే, ఒక సీరియల్ నచ్చాలంటే అది మా ఛానల్ గొప్పతనం అండ్ మా రైటర్ గొప్పతనం, మా డైరెక్టర్, మా ప్రొడక్షన్, మన ఆర్టిస్ట్ అందరూ అందులో ఏమంటారు, they are part of it. So ఇది అందరికీ చేరుకోవాలి.
అవును.
So I'm really happy for that. ఒక సీరియల్ ఇంతగా రీచ్ అయ్యి, నేను అదే చెప్పాను ఇందాక స్నేహ గారికి, నేను ముంబైకి వెళ్ళాను. ముంబైకి వెళ్ళాక కూడా అక్కడ తెలుగు వాళ్ళు చూసి నన్ను పలకరించారు, కొన్ని కన్నడ వాళ్ళు చూసి పలకరించారు. అన్నిటికన్నా నాకు చాలా ఆశ్చర్యం are surprise ఏమనిపించిందంటే, అక్కడ ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఒక గ్యాంగే వచ్చి నన్ను పలకరించారు.
హ్మ్.
ఇట్లా మీ సీరియల్ని చూస్తున్నాం, we are from Andhra అని చెప్పారు కొందరు.
హ్మ్.
ఇట్లా మేము బెంగళూరు నుంచి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో ఇది అందరికీ రీచ్ అవుతుంది, ఎవరికి లేదు, ఎవరికి నచ్చలేదు అన్నది అలాంటి సీరియల్ కాదు ఇది, అందరికీ నచ్చింది.
హ్మ్.
So I'm really happy. ఒక రిషి అనే క్యారెక్టర్ ఇంతగా రీచ్ అయింది, ఇంతగా అందరి మనసులోకి వెళ్ళిందంటే I'm so happy.
అవును. హ్మ్. అందులో ఈ అమ్మాయి స్నేహ కూడా పబ్లిక్ డొమైన్‌లో నేను భిక్షాటనకి వెళ్ళే ముందు ఆ సీరియల్ చూసి వెళ్తానని చెప్పడం కూడా మీరన్నట్టు టీమ్ వర్క్, ఆ క్యారెక్టర్ అంత బాగా నచ్చి వాళ్ళని ఇంపాక్ట్ చేసింది.
అవునా,
ఎన్ని సీరియల్స్ వచ్చినా ఈ సీరియల్‌కి సంబంధించి ఒక మెమరీ అలా ఉండిపోతుంది ఫర్ ఎవర్ అనిపిస్తుంది.
అవునవునవును. ఇది నా లైఫ్ లో కూడా అట్లనే. ఇంకా నేను ఇది సుమా గారు స్టేజ్ మీద ఒక మాట అన్నారు, మీరు ఎన్ని సీరియల్ చేసినా ఎన్ని సినిమాలు చేసినా this is your biggest achievement or memories అన్నారు.
ఎస్.
సో నాకు అదే అనిపించేది, నేను నెక్స్ట్ ఏం చేసినా అది ఎంత పెద్ద సక్సెస్ వచ్చినా గుప్పెడంత మనసు అనే సీరియల్ ఈ ఈ ఏమంటారు, ఈ జోను, ఈ జనాల ప్రేమ, ఇదంతా ఎప్పటికీ నేను మర్చిపోను.
హ్మ్. హ్మ్.
ఇది ఎంత వచ్చినా ఏం పోయినా ఇది మాత్రం నా మనసులో ఎప్పటికీ ఉంటుంది.
<chuckles>
సో ఇదొకటి, దీనికి సరిసాటినే లేదు నా మనసులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
There is nothing to compare with Guppedantha Manasu.
Yes. So sweet of you. Nice to calling you Rishi గారు అండ్ ముఖేష్. అసలు రిషి అనే వస్తుంది, ముఖేష్ అన్న పేరు మర్చిపోయాం చాలామంది. అండ్ ఎంతోమందికి అన్కండిషనల్ లవ్ తీసుకుంటున్నారు ఎంతోమంది నుంచి. ఇంకా మరిన్ని ప్రాజెక్ట్స్ చేయాలి, ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ ఉండాలి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నా.
Thank you Suvarna గారు, మీకు ఆల్ the best మీ ఇంటర్వ్యూకి అండ్ మీ ఛానల్కి ఆల్ the best. Definitely నేను ఒక 2 months లోపు మీకు మీ ఇంటర్వ్యూకి నేను 100% వస్తాను.
Thank you, thank you so much, thank you.
ఓకేనా?
<chuckles>
Okay, thank you Suvarna గారు. బాయ్ స్నేహ గారు.
Sir, bye sir. Thank you sir, thank you so much sir.
Take care.
Thank you sir. త్వరలో మిమ్మల్ని కలుస్తాను sir.
Okay, bye.
Sure sure, కలుద్దు కానీ.
Thank you, thank you sir.
Okay okay Mukesh, bye bye bye. Yeah bye.
Okay, thank you, bye bye.
హ్యాపీయా?
అమ్మో మేడం, నిజంగా నాకు ఇంకా అలా అందులోకి వెళ్ళి రాలేదు. నిజంగా నేను నా హార్ట్ఫుల్గా మీకు thanks చెప్తున్నాను. నిజంగా ఎప్పుడూ మర్చిపోను మిమ్మల్ని. Thank you, thank you, thank you so much. And thank you so much Rishi sir, Mukesh sir, sorry Rishi అనే వస్తుంది నాకు. Mukesh sir, thank you so much. నిజంగా నేను మిమ్మల్ని కలవడానికి ఎదురు చూస్తూ ఉన్నాను. And special thanks Suvarna madam గారు, నిజంగా నాకు అవకాశం కల్పించారు సార్తో. నేను అనుకున్నాను కాల్ కలుపుతుంటే పక్కనే ఎవరికైనా కలుపుతారేమో కావచ్చు అని చెప్పేసి అనుకున్నాను. మీరు డైరెక్ట్ రిషి సార్కే కలిపారు. అమ్మ బాబోయ్, నిజంగా నేను చాలా చాలా అయిపోయింది. కలిసినందుకైనా సరే ఈ రోజు మొత్తం ఆ హ్యాపీ మూమెంట్లోనే ఉంటాను, ఆ ఆలోచనతోనే ఉంటాను. Thank you so much madam. తొందరలో నేను గొప్పెడంత మన సీరియల్ టీం అందరినీ కూడా కలవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
ఓకే.